జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఏమండి? ఇక్కడ ఏం కాదు. డెబ్బై రెండు అడుగుల విజయ మహాగణపతి నమూనాని ఈ రోజు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎంపీ కేశినేని శివరాజు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
శరవేగంగా నిర్మితం నిర్మితమవుతున్నటువంటి మన డూండి గణపతి బ్రోచర్ ఈ రోజు మన మంత్రి గారు గారు అలాగే మన ఎంపీ కేశినేని శ్రీరామ్ చిన్ని గారి చేతుల మీదుగా రిలీజ్ చేస్తున్నారు. ఒకసారి అందరూ కరత కరతాళ ధ్వనులతోటి హర్షధ్వానాలు తెలియజేస్తుంది కోరుతున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇంకోటి.
ఓం గణేశాయ నమః. డూండి గణేష్ సేవా సమితి వాళ్ళు ఈ సంవత్సరం పర్యావరణ హితమైనటువంటి విఘ్నేశ్వరుని యొక్క ప్రతిమని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వాళ్ళు సంకల్పించిన దానికి వారందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనల్ని, ధన్యవాదాల్ని తెలియజేస్తా ఉన్నాను.
అది ఈ ఫెండర్లో చూసుకుంటే బాగానే ఉంది, అలా చూసుకుంటే రెడ్గా ఉంది.
మన పార్లమెంట్ సభ్యులు సోదరులు చిన్ని గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అయినటువంటి సత్యనారాయణ ఐఏఎస్ గారు, ఈ యొక్క డూండి గణేష్ సేవా సమితి మమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకురావడానికి వచ్చినటువంటి మా మిత్రులు, మిగిలినటువంటి కమిటీ సభ్యులు, సోదరీమణులు, మీడియా ప్రతినిధులకి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలను తెలియజేస్తూ, ఇది ఒక కొత్త అనుభూతి.
వాళ్ళు చేతి.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మేమందరం ఎమ్మెల్యే క్వార్టర్స్లోనే ఉండేవాళ్ళం. మంత్రులైన తర్వాత ఇల్లు మారేమే తప్ప దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై మూడుని కూతవేటు దూరంలో ఖైరతాబాదు విఘ్నేశ్వరుణ్ణి చూడటానికి ప్రతినిత్యం వెళ్ళేవాళ్ళం. వినాయక చవితి వచ్చిందంటే ఇంట్లో పండుగ చేసుకున్నామా లేకపోయినా అక్కడికి వెళ్ళి విఘ్నేశ్వర పూజ చూసి ఆ విఘ్నేశ్వరుని కొలుచుకుని వచ్చేవారు. తర్వాత తర్వాత మాతో సహచర స- సభ్యులైనటువంటి మిత్రులు దానం నాగేందర్ గారు లాంటి వాళ్ళందరూ.
సమితి వారికి ముందుగా అభినందనలు. ఎప్పుడో ఖైరతాబాద్ గణేష్ విగ్రహం గురించి మనం మాట్లాడుకునేప్పుడు ప్రతిసారి మాట్లాడుకుంటాం. అటువంటిది అమరావతిలో, అందులో విజయవాడ నగరంలో డెబ్బై రెండు అడుగుల గణేష్ ప్రతిమని తీసుకువచ్చిన డూండి గణేష్ సేవా సమితి వారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మన కళల రాజధాని అమరావతి నిర్విరామంగా జరగాలని వారు తలంచి ఈ ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రాం పెట్టంగానే ఇక్కడ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సహకరించారు. ఈ గ్రౌండ్లో కానీ ఇంకోటి కానీ అన్నీ సహకరించి ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఎత్తైన గణేష్ విగ్రహాన్ని స్టార్ట్ చేస్తున్నందుకు చాలా అభినందనీయం. తప్పకుండా మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన యొక్క జీవన విధానంలో ము- ముఖ్యమైన భూమిక పోషించే ఇటువంటిని ప్రాచుర్యంలోకి తీసుకెళ్ళాలి. కాబట్టి తప్పకుండా మన సాంప్రదాయాలను తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం కూడా ఉంది. పెద్దలు రామనారాయణ రెడ్డి గారు కూడా నిరంతరం దాని మీదే పనిచేస్తున్నారు. తప్పకుండా ఇటువంటి ఉత్సవాలు జరిగి మనము గణేష్ నిమజ్జన ఉత్సవాలు కానీ గణేష్ ఉత్సవాలు కానీ జరిగి మన సమైక్యతని, ముఖ్యంగా ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రారంభించారు అటు సమయంలో, స్వతంత్రం వచ్చిన సమయంలో. తప్పకుండా ఇటువంటి మత సమైక్యతానికి కూడా చాడుగా చాటి చంపాలనే విషయంగా పోటీ చేశారు. తప్పకుండా మా విజయవాడ నగరంలో, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో అన్ని మతాల వారు కలిసికట్టుగా ఉంటాం. అటువంటి కలిసికట్టుగా ఉంటేనే చూస్తే మనకి ఇక్కడే అర్థమవుతూ ఉంటుంది, డయాస్ మీద చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. ఆ ఏ పండుగ వచ్చినా కూడా రంజాన్ అవని, క్రిస్మస్ అవని, లేకపోతే గణేష్ ఇది అవని, దసరా రాని అందరూ కలిసికట్టుగా చేసుకుంటాం. అదేవిధంగా మళ్ళీ ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.